కోట శ్రీనివాసరావు తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఓ అధ్యాయాన్ని లిఖించుకున్న విలక్షణ నట శిఖరం. కరుణంటూ లేని ప్రతినాయకుడు, కారుణ్యం మూర్తీభవించిన పెద్దాయన. కళ్లల్లో క్రూరత్వం, మాటల్లో హాస్యం, ఇలా నవరసాలను వెండితెరపై ప్రజ్వలించిన నట ప్రబంధం. కృష్ణా జిల్లా కంకిపాడులో పుట్టి రంగస్థలంపై ఓనమాలు దిద్ది వెండితెరపై కొత్తదనాన్ని నింపిన నటుడు. ప్రతి పాత్రకు 100% న్యాయం చేసే కోట ఆ పాత్ర తీరుతెన్నుల బట్టి రకరకాల మాండలికాల్లో సంభాషణలు పలుకుతూ అన్ని ప్రాంతాల వారితో మావాడే అనిపించుకున్న మహానటుడు.
బాబు, మీ ఇద్దరు ఇలా ఎందుకున్నారు, మీ తమ్ముడు అలా ఎందుకున్నాడు నాకు ఇప్పుడు అర్థమైంది. కానివ్వండి, ముక్క మిగల్చకుండా ఊడ్చేయండి, పిసరు మిగల్చకుండా పీల్చేయండి, సిగ్గు లేకుండా తినండి.
క్షణాల్లో మారిపోయే హావభావాలు, ఎక్కడికక్కడ కట్టిపడేసే మాటల మాయాజాలం. నవ్వుతూ ఏడిపిస్తారు, ఏడుస్తూ నవ్విస్తారు, మాటలతో భయపెడతారు, మనసంతా మెలిపెడతారు. ఆయనే మన తెలుగువారి అభిమాన నటుడు కోట శ్రీనివాసరావు. 1945 జులై 10న కృష్ణా జిల్లా కంకిపాడులో ఆయన జన్మించారు. 10వ తరగతి తర్వాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఇంటర్లో చేరారు. జంధ్యాల, అశ్వినీదత్, సుత్తి వీరభద్రరావు, సుబ్బారాయ శర్మ లాంటి జూనియర్లతో కలిసి నాటకాలు వేసేవారు. తండ్రి వృత్తిరీత్యా డాక్టరు. ఆయనలాగే పెద్ద డాక్టర్ కావాలనుకున్న కోట ప్రవేశ పరీక్షల్లో తక్కువ మార్కులు రావడంతో గ్రాడ్యుయేషన్ చేశారు. ఆపై స్టేట్ బ్యాంక్ ఉద్యోగం దక్కించుకున్నారు. ఉదయం బ్యాంక్, సాయంత్రం నాటకాలు, భార్య చేతిలో చీవాట్లు, ఇలా సాగింది ఆయన బ్యాంకు జీవితం. అదే సమయంలో హైదరాబాదు చేరుకున్నారు. రాళ్లపల్లి, నూతన ప్రసాద్, పిఎల్ నారాయణ, ఒకరా ఇద్దరా దాదాపు 70 మంది మహానటులు అప్పట్లో హైదరాబాదులో ఉండి నాటకాలు వేసేవారు. వారితో కోటా కూడా చేరారు. ఆ సమయంలో దూరదర్శన్ తెలుగు ప్రసారాలు ప్రారంభమయ్యాయి. వ్యవసాయం, పరిసరాల పరిశుభ్రత, వయోజన విద్య, శిశు వైద్యం లాంటి అంశాల మీద టీవీలో స్కిట్స్ చేసేవారు. వాటితో కోటాలాంటి ఎంతో మంది పెద్ద స్టార్స్ గా మారారు. 1982లో కోటా ప్రదర్శించిన మీరైతే ఏం చేస్తారు నాటిక దర్శకుడు టి కృష్ణను ఆకర్షించడంతో వందే మాతరం సినిమాలో ఆయనకు అవకాశమిచ్చారు.
హైదరాబాద్కి రైలు గాడిలో పోయేటందుకు టిక్కెట్ కొనేటందుకు పైసలున్న పెతోడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటోడే. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంది భయ్ అని అడిగినామనుకో, హైదరాబాద్లో ఆడుండే హోటల్ పేరు చెప్తాడు.
ప్రతినాయకుడిగా మారిన కోట వెండితెర దుష్ట దుర్మార్గుడిగా అవతరించారు. ప్రతిఘటనలో, తెలంగాణ మాండలికంలో కోటా పలికిన సంభాషణలు ప్రేక్షకుల చేత చప్పట్లు కొట్టించాయి. క్రూరత్వం మాత్రమే ఎరిగిన వెండితెర ప్రతినాయక పాత్రకు హాస్య చెనుకులు అద్దింది కూడా కోటానే.
వీడెవడండి బాబు అంటూ రౌడీ అల్లుడు సినిమాలో హాస్యం కలిసిన ప్రతినాయకుడిగా కోట శ్రీనివాసరావు పాత్ర ఓ పక్క నవ్వు తెప్పిస్తూనే ఒళ్ళు మండిస్తుంది. శత్రువు సినిమాలో కోటా నటన ప్రతినాయక పాత్రను కొత్త ఎత్తులకు చేర్చింది. ఏం చేస్తాం ఖండిస్తామంటూ గాయం సినిమాలో దుర్మార్గుడైన రాజకీయ నేతగా సామాన్య ప్రేక్షకుల గుండెల్లో వణుకు పుట్టించారు. బావా బావమరిది సినిమాలో బాబూ మోహన్తో కలిసి హాస్యం పండిస్తూనే సైడ్ విలన్ పాత్రలో ఒదిగిపోయారు. అక్కమొగుడు సినిమాలో మందుకు బానిసై కూతుళ్ల బతుకుతో ఆడుకునే తండ్రి పాత్రలో ఆకట్టుకున్నారు. గణేష్ సినిమాలో కోటా పోషించిన విలన్ పాత్ర ప్రతినాయక విశ్వరూపానికి ప్రతీక. ఘటోత్కచుడు, దేవీపుత్రుడు సినిమాల్లో మాంత్రికుడిగా, లీడర్ సినిమాలో నరనరాన కులాభిమానం నిండిన రాజకీయ నాయకుడిగా కోటా నటన పతాక స్థాయిలో ఉంటుంది. ఇక అత్తారింటికి దారేది సినిమాలో కోటా నటన మరింత ప్రత్యేకం. అచ్చుగుద్దిన రాయలసీమ యాసతో అదరగొట్టారు. చాలా సినిమాల్లో చిన్న చిన్న డైలాగ్లు, కంటిచూపుతో హడలెత్తించే కోటా శైలి ఆయన లేనప్పటికీ ప్రేక్షకుల మనసుల్లో మెదులుతూనే ఉంటాయనడంలో అతిశయోక్తి లేదు.
నా పోతు రేయ్, అహోబిలం నరసింహస్వామి పేరు చెప్పి నరకరాన్నే.
గుండెలు మండేలా విలనిజం పండించడమే కాదు, గుండెల్ని పిండేసే హృద్యమైన నటనతోనూ కోటా మెప్పించారు. సహనటుడిగా ఎన్నో పాత్రల్లో జీవించిన కోటా ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలులో కథానాయకుడి తండ్రి పాత్రతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. రాఖీలో ఎన్టీఆర్ తాతయ్య పాత్రలో ఒదిగిపోయారు. ఆ నలుగురు సినిమాలో అందరికీ అప్పులిచ్చి టంచనుగా వడ్డీ వసూలు చేసే పిసినారి వ్యాపారిగా డబ్బు శాశ్వతం కాదు, కీర్తే శాశ్వతమంటూ కథానాయకుడిగా గొప్పతనాన్ని వివరించిన తీరు అందరితో చప్పట్లు కొట్టిస్తుంది. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలో కొడుకును తిడుతూనే అతడి వెనుక ప్రేమ చూపించే ఓ మధ్యతరగతి తండ్రి పాత్రలో జీవించి అందరి కళ్ళు చెమర్చేలా చేశారు. నిద్రపోతూ కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని నిద్రలేపేది కళ అంటూ కృష్ణం వందే జగద్గురుం సినిమాలో సురభి సుబ్రహ్మణ్యం పాత్రలో కోటా నటన ప్రేక్షకుల చేత నీరాజనాలు పలికేలా చేసింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, మున్నా, డాడీ, శుభలగ్నం ఇలా ఎన్నో సినిమాల్లో తనదైన సహజ నటనతో ప్రేక్షకుల మనసుల్లో కోట సుస్థిర స్థానం సంపాదించారు.
ఆయన నా ఇంటికొచ్చి నేను ఓడిపోయాను అని ఒప్పుకుని చెయ్యి చాచి నన్ను అప్పడిగిన రోజునే నేనిచ్చిన 5 లక్షలు తిరిగి రాకపోయినా పర్వాలేదని నిర్ణయించుకున్నాను. కానీ ఆయన ఓడిపోయింది మీలాంటి నీచుల చేతిలో అని తెలిసి ఆగలేక వచ్చి అడ్డుకున్నాను రా.
కోట నటనలో సవ్యసాచి. ఓవైపు విలన్ పాత్రలో నటిస్తూనే మరోవైపు అంతకు మించిన హాస్యాన్ని పండించారు. ఆహనా పెళ్ళంట సినిమాతో తెరపై మొదలైన కోట హాస్య ప్రభంజనం చివరి సినిమా వరకు కొనసాగింది. చూపులు కలిసిన శుభవేళ సినిమాలో గ్రాంధికంలో మాట్లాడే రాజు పాత్రలో వహ్వా అనిపించారు. ఇక జంబలకిడి పంబలో మగ మహారాజుగా, పోతు పేరంటాలుగా, చిన్న పిల్లాడిగా కోట నటన మహా అద్భుతం. ప్రెసిడెంటు గారి పెళ్ళాంలో అయ్యా నరకాసుర అంటూ కామెడీ పండించిన కోట యమలీలలో అమాయక పోలీసు అధికారి పాత్రలో కడుపుబ్బా నవ్వించారు. రాజేంద్రుడు గజేంద్రుడులో పిసినారి ఇంటి ఓనరుగా, ఏనుగు పేడ కోసం ఆశపడి కంకుతినే అమాయకుడిగా, భార్య పాతివ్రత్య బాధలు భరించే పాత్రలో మెప్పించారు. కోటా ఉంటే చాలు ఎంత సీరియస్ సన్నివేశమైనా చెనుకులతో ముందుకు సాగేది. ఇలా క్రూరత్వం, కారుణ్యం, హాస్యం కలగలిపి పండించే నటుడుంటే దర్శకుల చేతిలో ఓ మంత్రదండం ఉన్నట్లే. ఆ మంత్రదండంతో తెలుగు తెరపై ఎన్నో పాత్రలు పుట్టాయి. కోట శ్రీనివాసరావు ద్వారా ప్రాణ ప్రతిష్ఠ చేసుకున్నాయి.
ఆహాహా, అద్భుతం.
కెరియర్లో 700కు పైగా సినిమాల్లో నటించిన కోట తమిళంలో 25, కన్నడలో 6, హిందీలో 6 చిత్రాల్లో నటించారు. కోట నటనకు ఎన్నో పురస్కారాలు దాసోహమయ్యాయి. గాయం, గణేష్, చిన్నా చిత్రాలకు ఉత్తమ ప్రతినాయకుడిగా నందులు అందుకున్న కోట లిటిల్ సోల్జర్స్, పృథ్వీ నారాయణ, ఆ నలుగురు, పెళ్లైన కొత్తలో చిత్రాలకు ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది అవార్డులు అందుకున్నారు. ప్రతిష్టాత్మక అల్లు రామలింగయ్య అవార్డుతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారాన్ని దక్కించుకున్నారు. తెలుగునాట ఎక్కడి యాసైనా సరే తన పాత్రకు జీవం పోసే విధంగా కోట వాడుకునేవారు. అందుకే కోట అంటే ఓ ఒక్క ప్రాంతానికో పరిమితం కాదు. అన్ని యాసలు ఆయనవే, అలరించే పాత్రలు ఆయనవే. నటనకు పెట్టని కోటాగా గుర్తింపు పొందిన కోట శ్రీనివాసరావు దివికేగిన ప్రేక్షకుల హృదయపు కోటాలో మాత్రం చిరస్థాయిగా నిలిచి ఉంటారనడంలో అతిశయోక్తి లేదు.